సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించిన దేవదాసు మూవీ 1974లో విడుదలయ్యింది. ఈ చిత్రానికి విజయ నిర్మల గారు దర్శకత్వం వహించడమే కాదు, ఇందులో కృష్ణ గారికి జోడీగా కూడా ఆమెనే నటించారు. పద్మాలయ పిక్చర్స్ పతాకంపై కృష్ణ గారే నిర్మించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయ్యింది. ఆడియన్స్ ని అలరించడంలో చాలా విఫలమయ్యింది. కృష్ణ గారికి పోటీగా ఈ మూవీని ఏఎన్ఆర్ గారు దేవదాసుకు పోటీగా రూపొందించారు. కాకపోతే 21 ఏళ్ల తరువాత ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఏఎన్ఆర్ గారు దేవదాసు 1953లో వచ్చి పెద్ద విజయం సాధించింది. కల్ట్ క్లాసిక్ గా నిలిచింది. మ్యూజికల్ పరంగా అప్పట్లో ఓ ఊపు ఊపేసింది. ఆ మూవీలోని పాటలు అప్పట్లో ఎవర్ గ్రీన్, ఇప్పుడు విన్నా అలరించేలా ఉంటాయి. కృష్ణ గారి దేవదాసు తీసే నాటికి కూడా ఆ మూవీ పాటలు మారుమోగాయంటే ఆ సినిమా ప్రభావం, పాటల ప్రభావం ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో కృష్ణ గారు దేవదాసులో పాటలు ఆ స్థాయిలో ఆకట్టుకోలేకపోయాయి. ఆడియన్స్ ఏఎన్ఆర్ గారి దేవదాసు పాటలను మనసులోని ఎక్కించుకున్నారు. దీంతో కృష్ణ గారి దేవదాసు చిత్రంలోని పాటలు ఆడియన్స్ కి ఎక్కలేదు. ఈ కారణంతోనే సినిమా ఫ్లాప్ అయిందని తెలిపారు సూపర్ స్టార్ కృష్ణ గారు. ఆయన చెబుతూ, ఏఎన్ఆర్ గారి దేవదాసు మ్యూజికల్ బ్లాక్ బస్టర్ అయ్యింది. 20-25 ఏళ్లుగా జనం ఆ పాటలను వింటున్నారు. కానీ మా సినిమాలోని పాటలు వచ్చి అప్పటికి 2 నెలలే. 25 ఏళ్ల యువకుడితో మా 2 నెలల పసిపాప పోటీ పడినట్టయింది. అలా సినిమా ఆడలేదు. కానీ నా దేవదాసు ఎప్పటికీ క్లాసికే అని తెలిపారు కృష్ణ గారు. ఇదిలా ఉంటే కృష్ణ గారి దేవదాసు ఆడకపోవడానికి మరో కారణం కూడా ఉంది. ఈ మూవీ రిలీజ్ టైంలోనే ఏఎన్ఆర్ గారు దేవదాస్ని కూడా రీ రిలీజ్ చేశారు. ముందే ఆ మూవీ థియేటర్లలోకి వచ్చింది. దీంతో జనమంతా ఆ సినిమాని చూశారట. రెండు సినిమాల టైటిల్స్ సేమ్ కావడంతో ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారని, తమ సినిమాను చూడాల్సిన వాళ్ళు ఆ మూవీని చూశారని, ఆ రకంగా కూడా తమకు దెబ్బ పడిందని ఒక ఇంటర్వ్యూలో కృష్ణ గారు తెలిపారు. మొత్తం సూపర్ స్టార్ కృష్ణ గారిని దేవదాసు రూపంలో దెబ్బ కొట్టారు ఏఎన్ఆర్ గారు. ఆ సమయంలో కృష్ణ గారికి ఏఎన్ఆర్ గారికి మధ్య కొన్ని మనస్పర్ధలు కూడా వచ్చాయి. స్టూడియో షూటింగుల విషయంలోనూ చిన్న చిన్న గొడవలు జరిగినట్టు టాక్. ఇవన్నీ సూపర్ స్టార్ కృష్ణ గారు దేవదాసుపై ప్రభావం పడిందని, సినిమా ఫెయిల్యూర్కి కారణమైందని అంటుంటారు. మరి మీకు ఏఎన్ఆర్ గారి దేవదాస్ నచ్చిందా, కృష్ణ గారి దేవదాస్ సినిమా నచ్చిందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.